ఎన్నికల ప్రక్రియను ఎంతో పగడ్బందీగా నిర్వహిస్తోంది ఎలక్షన్ కమిషన్. ముఖ్యంగా ఓటింగ్ అనంతరం ఈవీఎంలను మూడంచెల భద్రత కలిగిన స్ట్రాంగ్ రూమ్లకు తరలించి నిరంతర పర్యవేక్షణను ఏర్పాటు చేస్తోంది. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ కు తరలించిన తర్వాత భద్రత ఎలా ఉంటుంది? స్ట్రాంగ్ రూమ్ కు ఎలాంటి గదిని ఎంచుకుంటారు? స్ట్రాంగ్ room పటిష్టమైన భద్రత మధ్య నిరంతర నిఘాలో ఉంటుందే?
మన దేశంలో ఎన్నికలు నిర్వహించడం అంత సులభం కాదు. ఎన్నికలు నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ ఎంతో కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఎన్నికలు పారదర్శకంగా, పకడ్బందీగా నిర్వహించడం ఎలక్షన్ కమిషన్ బాధ్యత. ఎన్నికల షెడ్యూల్ వెలువడినప్పటి నుంచి ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఎలక్షన్ కమిషన్దే కీలక పాత్ర. ఎన్నికల నిర్వహణలో ఎక్కడ ఎలాంటి సమస్య తలెత్తకుండా పటిష్టమైన భద్రత, నిఘా నీడలో పోలింగ్ నిర్వహించడం, ఆ తర్వాత ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించడం, ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, భద్రతాపరమైన లోపాలు తలెత్తకుండా సజావుగా చూడడం ఎలక్షన్ కమిషన్ పరిధిలోని అంశమే.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
దేశంలో సార్వత్రిక ఎన్నికలు మొత్తం 7 విడతల్లో పూర్తి కానున్నాయి. ఇప్పటికే లోక్సభ ఎన్నికల తొలిదశ ఓటింగ్ ముగిసింది. ఆ తర్వాత ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. అయితే అక్కడ ఈవీఎంలకు భద్రత ఎలా ఉంటుందనే దానిపై చాలామందికి అవగాహన ఉండదు. ఈవీఎం, వీవీప్యాట్ యంత్రాలను ఉంచడానికి సురక్షితమైన ప్రదేశం strong room. ఒక్కసారి ఈవీఎం మిషన్ను ఇక్కడ ఉంచితే కనీసం పక్షి కూడా దూరేందుకు అవకాశం ఉండదు. అంత భద్రత ఉంటుంది. అందుకే దీన్ని strong room అని పిలుస్తారు. ఓట్ల లెక్కింపు సమయంలో మాత్రమే ఇక్కడి నుంచి ఈవీఎంలను బయటకు తీసుకువెళ్తారు. ఈవీఎంలను ఉంచడానికి ఉపయోగించే స్థలం దాని సొంత ప్రమాణాలను కలిగి ఉంటుంది. ఎన్నికల సంఘం ప్రకారం స్ట్రాంగ్ రూమ్గా ఉండే గదికి ఒకే తలుపు ఉండాలి. ఇక్కడికి చేరుకోవడానికి వేరే మార్గం ఉండకూడదు. గదిలో డబుల్ లాక్ సిస్టమ్ ఉంటుంది. పోలింగ్ అనంతరం ఈవీఎం, వీవీప్యాట్ యంత్రాలను స్ట్రాంగ్ రూమ్కు తరలించిన తర్వాత ఆ గదికి తాళం వేస్తారు. ఆ గది తాళాల్లో ఒకటి దాని ఇన్ఛార్జ్, ఏడీఎం లేదా అంతకంటే ఎక్కువ స్థాయి అధికారి వద్ద ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ను తయారు చేస్తున్నప్పుడు వర్షం లేదా వరద నీరు సులభంగా బయటకు వెళ్లే విధంగా ఉండే గదిని ఎంచుకుంటారు. నీరు లోపలికి రాకుండా ఎత్తులో ఉండే గదిని ఎంచుకుంటారు. అలాగే అగ్ని ప్రమాదం కూడా జరగకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ గది గోడలకు ఎటువంటి నష్టం జరగకూడదు. స్ట్రాంగ్ room భద్రత కోసం 24 గంటల పాటు సిబ్బంది నిఘా ఉంటుంది. సైనికుల కొరత ఉంటే ప్రభుత్వం నుండి డిమాండ్లు చేయవచ్చు. సైనికుల మోహరింపు మాత్రమే కాదు, స్ట్రాంగ్ రూమ్ను 24 గంటలు సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తారు.
strong room ముందు భాగంలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి దాని భద్రతను పర్యవేక్షిస్తారు. దాని భద్రత కోసం సిఏపిఎఫ్ సైనికులతో పాటు రాష్ట్ర పోలీసులు కూడా విధుల్లో ఉంటారు. ప్రతి స్ట్రాంగ్ రూమ్కు భద్రత నిర్ధారించడానికి ఒక పోలీస్ అధికారి, ప్రభుత్వ అధికారి అన్ని సమయాలలో ఉంటారు. స్ట్రాంగ్ రూమ్కు మూడంచెల భద్రత ఉంటుంది. మొదటి సర్కిల్కు సిఏపిఎఫ్ గార్డులు కాపలాగా ఉంటారు. రెండవ సర్కిల్లో పోలీస్ బృందం, మూడవ సర్కిల్లో జిల్లాల కార్యనిర్వాహక దళానికి చెందిన గార్డులు మోహరించి ఉంటారు. ఈవీఎంలు ఉన్న స్ట్రాంగ్ రూముల్లోకి ప్రవేశించడం అసాధ్యం. సీసీ కెమెరాలు నిరంతరం పనిచేస్తూ 24 గంటలు పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి strong room భద్రతలో విద్యుత్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అందువల్ల నిరంతరం విద్యుత్ సరఫరా తప్పనిసరి. ప్రధాన ఎన్నికల అధికారి విద్యుత్ బోర్డు చైర్మన్కు లేఖ రాసి విద్యుత్ కోత పరిస్థితి తలెత్తకుండా చూడాలని స్థానిక విద్యుత్ బోర్డును కోరతారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు వీలుగా అక్కడికక్కడే జనరేటర్ను కూడా ఏర్పాటు చేస్తారు. strong room పరిశీలనకు వచ్చే అధికారులు మినహా మరెవరినీ అక్కడికి అనుమతించరు. స్ట్రాంగ్ రూమ్లకు వెళ్లే మార్గం మొత్తం నిఘా నీడలో ఉంటుంది. strong room ద్వితీయ భద్రతా వలయాన్ని దాటే ప్రతి వ్యక్తి వివరాలు తప్పనిసరిగా నమోదు చేస్తారు. జిల్లా ఎన్నికల అధికారులు, జిల్లా ఎస్పీ, అభ్యర్థులతో పాటు పోలింగ్ ఏజెంట్లందరికీ ఈ నిబంధన వర్తిస్తుంది. రిటర్నింగ్ అధికారి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో strong room ప్రాంగణాన్ని సందర్శించి లాగ్ బుక్ను, సీసీటీవీ ఫుటేజీని పరిశీలించాల్సి ఉంటుంది. ఒకవేళ స్ట్రాంగ్ రూమ్లు జిల్లా కేంద్రంలో ఉంటే జిల్లా ఎన్నికల అధికారి ఆ బాధ్యత తీసుకోవాలి. ఏ రోజు ఎవరు వచ్చి తనిఖీ చేశారన్నది లాగ్ బుక్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఓట్ల లెక్కింపు సమయంలో కంట్రోల్ యూనిట్లను కౌంటింగ్ కేంద్రాలకు తరలించడం కూడా వీడియో చిత్రీకరించాల్సి ఉంటుంది. ఓట్ల లెక్కింపు తర్వాత కంట్రోల్ యూనిట్లకు సీల్ వేసి ఈవీఎంలను తిరిగి స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తారు.
పోలింగ్ అనంతరం ఈవీఎం, వీవీప్యాట్ యంత్రాలను స్ట్రాంగ్ రూమ్ కు తరలించిన తర్వాత ఆ గదికి తాళం వేస్తారు. strong room భద్రత కోసం 24 గంటల పాటు మూడంచెల భద్రతతో కూడిన సిబ్బంది నిఘా, సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుంది.